సువ్వి సువ్వి సువ్వెన్నెలో జానపద గీతాన్ని నెల్లూరులో 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి విడుదల చేశారు. రవిశర్మ నిర్మాతగా డిఓపి బన్నీ, హీరో శివన్ తదితరులు నటించిన జానపద గీతాన్ని ఈ రోజు విడుదల చేయడం సంతోషంగా ఉందని అమరావతి కృష్ణారెడ్డి అన్నారు. అనంతరం రెస్పెక్ట్ అని డెమో ఫిలిం బ్రోచర్లను విడుదల చేశారు. నెల్లూరులో డెమో ఫిలిమ్స్ జానపద గీతాలు, సినిమాల చిత్రీకరణ జరుగుతుందని, చిన్న సినిమాలను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోనుగుంట్ల రవికుమార్, దోర్నాల హరిబాబు, ప్రవీణ్, జనార్దన్, జానపద గీతంలో నటించిన నటీనటులు, 25 కళా సంఘాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము నిర్మించి ఈరోజు విడుదల చేసే సాంగ్ను విడుదల చేసే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రేక్షకులకి అలాగే మీడియా మిత్రులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఈరోజు ఒక ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్ సువ్వి సువ్వి సువర్ణలో అనేటువంటి సాంగ్ని మణిశర్మ YouTube ఛానల్లో ఈ రోజున గౌరవనీయులు పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. దీనికి రైటర్గా శ్రీనివాస్ తమ్మశెట్టి గారు, హీరోగా షేర్ శివన్ గారు, హీరోయిన్గా మిన్నీ గారు, అదేవిధంగా డిఓపిగా నాగేంద్ర బన్నీ గారు, తదుపరి కొరియోగ్రాఫర్ హరికృష్ణ గారు, నరేష్ గారు, అలాగే డాన్సర్స్గా సుఫియా, అమృత, ఎడిటింగ్ మన రాజేష్ గారు, మ్యూజిక్ డైరెక్టర్గా భాను శర్మ, సింగర్ శ్రీనికా మహతి గారు. ఈ సాంగ్ని అందరూ కలయికతో నిర్మించడం జరిగింది.
ఈ రోజున ఈ సాంగ్ని రిలీజ్ చేయటము చాలా ఆనందంగా ఉంది. అందులో ముఖ్యంగా ఈ నెల్లూరు 24 సంఘాల అధ్యక్షులు గౌరవనీయులు కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని రిలీజ్ చేయడం, మేము నిర్మించిన మొట్టమొదటి సాంగ్ని ఆయన చేతుల మీదుగా నిర్మించడం అనేది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. గతంలో కూడా ఒక షార్ట్ ఫిల్మ్ నిర్మించాము, దాన్ని సార్ గారి చేతుల మీదుగానే విడుదల చేయటం అది చాలా ఘన విజయాన్ని సాధించింది. ఇటువంటి సాంగ్స్ని మేము నిర్మించడం అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి కళా సంఘాల యొక్క సహకారంతో, సినిమా అసోసియేషన్ సహకారంతో నిర్మించడానికి మేము చాలా ఆనందిస్తున్నాము. దీనికి ముఖ్యంగా లిరిక్ రైటర్
క్రాంతి పక్కన.
తమ్మిశెట్టి శ్రీనివాస్ గారు దాన్ని ఈ సాంగ్ను రచించటం, మాకు అందజేయటం, మీరైతే దీన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళగలరని మాకు చెప్పడంతో మేము నిర్మాతగా వ్యవహరించి భాను శర్మతో మంచి మ్యూజిక్ చేయించి సినిమాలో పాడేటువంటి గొప్ప సింగరు శ్రీనికా మహతి గారి చేత పాడించడం చాలా బాగుంది.
ఏ లోగో అలా పెట్టేది. ఏ లోగో మీద లోగో పెట్టబాక, పక్కన పెట్టుకో. పోనీ ఆగాడు.
ఆడియో గత వారం రోజుల క్రితం రిలీజ్ చేశాము. ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. మీరందరూ కూడా, ప్రేక్షకులందరూ కూడా దీన్ని ఆదరిస్తారని కోరుకుంటూ రవి శర్మ.
మీడియా సోదరుల నమస్కారాలు. చాలా సంతోషం. సినిమా అసోసియేషన్ స్టార్ట్ అయ్యి సంవత్సరం పూర్తి చేసుకుంది. దాంతోపాటు సినిమా రంగానికి ఒక నమ్మకం, భరోసా. ఆ టీం సభ్యులందరూ, జనార్దన్ గారు కానీ, రవి గారు, అలాగే కట్టప్ప, ఇలా బన్నీ గారు, క్రాంతి గారు, అలా మురళీకృష్ణారెడ్డి, అనేక మంది అసోసియేషన్లో స్ట్రాంగ్ ఉండి ఒక సినిమా రంగానికి ఎంతో సపోర్ట్ చేస్తూ, దాంతోపాటు ఎన్నో demo films, short films start అవుతున్నాయి. వాటికి కూడా నటించేదానికి ఒకప్పుడు మనం ఎక్కడ హైదరాబాదు, బెంగళూరు నుంచి అమ్మాయిలు తీసుకొచ్చేవాడు. కానీ మన నెల్లూరు అమ్మాయిలే నటించే విధంగా మనం కొన్ని ప్రోగ్రామ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈరోజు సినిమా రంగాలు కూడా మన వాళ్ళు వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి దాంతోపాటు కొత్తగా రవి శర్మ గారు తను ఈ ఇండస్ట్రీకి వచ్చి తను సినిమా రంగానికి సపోర్ట్ చేస్తారు అని చెప్పి Mani Sharma YouTube channel start చేశాడు. మణి శర్మ యూట్యూబ్ ఛానల్ చేస్తూ దాంతో ఒక సువి సువి సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ ఉద్దేశం ఏంటంటే, తండ్రి ఒక పెళ్లి కొడుకుని సెలెక్ట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి చెప్పినప్పుడు ఆ అమ్మాయిలో ఫీలింగే ఒక సాంగ్. అంటే ఈరోజు నేటి యువతరాని మహిళలకి అవసరం కూడా. అంటే ఆ స్పందన ఎలా స్పందించాలి, తనలో ఉన్న భావాలు ఎలా తెలపాలని తండ్రి పాత్రలో మణి శర్మ గారు, అలాగే హీరోయిన్గా మిన్నీ గారు, దానికి సపోర్ట్గా సోఫియా గారు, అమృత గారు నటించారు, ప్రశాంత్ గారు, వీరందరూ కూడా నటించారు. దీంట్లో ముఖ్యంగా ప్రొడ్యూసర్గా రవిశర్మ గారు, అలాగే రైటర్గా శ్రీనివాస్ తమ్మినేని శెట్టి, అలాగే డైరెక్టరు భాను శర్మ, డిఓపి నాగేంద్ర బండి గారు ఎన్నో డిఓపిలో ఎన్నో సాంగ్స్ తీశారు. అలాగే సింగర్గా సీమికా మహతి గారు, కొరియోగ్రాఫర్ హరికృష్ణ, అలాగే వామంజీ, హీరోగా మన శివ గారు అనేక సినిమాలు కూడా నటించున్నారు. అలాగే డాన్సర్గా సోఫియా అమృత గారు, అలాగే మహేష్ కుమార్ గారు యాదవ్ గారు ప్రొడక్షన్ మేనేజర్గా, యాక్టర్గా ప్రశాంత్ కుమార్ రెడ్డి, ఎడిటర్గా రాజేష్ గారు, అలాగే అద్భుత స్టూడియో వారు ఈ అంతా రికార్డింగ్ చేశారు. చాలా సంతోషం. ఇలాంటి సాంగ్స్ వచ్చిన తర్వాత సమాజంలో కొంత మార్పు తేవాలని మన రవిశర్మ గారు రావటం, రాబో రోజుల్లో కూడా ఈ మణిశర్మ ఛానల్ దీని మీద అనేక సినిమాలు తీయటం కానీ, అనేక డెమో ఫిలిం, షార్ట్ ఫిలిం తీస్తారు. కాబట్టి ఎవరైనా కూడా ఒక డెమో ఫిలిం, షార్ట్ ఫిలిం మీ అమ్మాయిని ఒక సినిమా రంగాన్ని పంపించాలన్నప్పుడు ఒక సాంగ్ ఏదైనా చేస్తే అది హైదరాబాద్ ఫిలిం సొసైటీ పంపిస్తారు. అక్కడ వాళ్ళ సెలెక్ట్ చేసి అమ్మాయిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మణిశర్మ యూట్యూబ్ ఛానల్ మీద మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ సినిమా రంగాన్ని, అలాగే వస్తున్న రవిశర్మ గారు కూడా మీరు సపోర్ట్ చేయాలి. అలాగే హరిబాబు గారు కూడా ఇప్పుడే వచ్చారు, వారు కూడా ప్రత్యేకంగా నేను ఈ నంది అవార్డు కూడా తీసుకొని వచ్చారు. వారు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే ఆల్ టీం కూడా నేను చేసుకుంటూ, అలాగే క్రాంతి గారు ఎక్కడున్నారు, వారు కూడా అనేక సినిమాలు తీయడం జరిగింది. రవి మీకు తెలుసు, రవి గారు సినిమా రంగం మొదట స్టార్ట్ కాకముందు నుంచి సినిమా రంగం అంటేనేది తీసిన మహిషాసురుడు సినిమా తీసి, అలాగే ఇప్పుడు దప్పో సినిమా, అనేక సినిమా తీస్తున్నారు. మీరందరి కలయికతో చేస్తున్న సినిమాను మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, సినిమా రంగానికి ప్రజలు ఒక చిన్న సినిమాని ఆదరిస్తారు. అదేవిధంగా మీరు కూడా సపోర్ట్ చేస్తే ఎంతో మంది ఆర్టిస్టులకి అలాగే సపోర్ట్ ఉంటుంది. అలాగే మన ఫేస్బుక్ రజనీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారు కూడా సిరి గారు, వీరందరూ కూడా ప్రత్యేకంగా నిర్వహణ చేసుకుంటూ ఈ సినిమా రంగాన్ని అందరూ సపోర్ట్ చేసి మన రవిశర్మ గారిని ప్రతి ఒక్కరు, ఎందుకంటే మాకు దొరికిన అపురూప వ్యక్తి, ఒక పెద్ద రకంగా మా అందరికి కూడా ఆయన ఉంటున్నాడు. కాబట్టి ఆ మణిశర్మ యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ సపోర్ట్ చేసి ఈ సాంగ్ ప్రతి మహిళ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
తండ్రికి చెప్పలేక తను పెళ్ళి వద్దంటూ తనలో మదన బాధపడిపోతూ ఆ విషయం ఎప్పుడు చెప్పుకోలేక తనే కృంగి కృషిస్తూ ఏ విధంగా చేయాలని చెప్పేసి తండ్రికి చెప్పలేడు, సమాజం చెప్పలేడు. తనలో బాధపడుతూ ఉంటే ఆ తండ్రి ఆ బిడ్డకి పెళ్లి చేయాలని చెప్పి ఎంతో ప్రయత్నిస్తున్నప్పుడు చివరికి విషయం తెలుసుకొని ఆ తండ్రి చనిపోవటమే ఈ రెస్పెక్టివ్లో డెమో ఫిలిం. అంటే సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని ఉద్దేశంతో మణిశర్మ ఛానల్ ద్వారా జరిగింది. కిషోరు మురళి గారు, డైరెక్టర్ మురళి గారు ఈ డెమో ఫిలిం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఏంటంటే ఈ మణిశర్మ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చే సమాజానికి ఉపయోగపడే ప్రతి డెమో ఫిలిం కానీ సీరియల్స్ కానీ అన్నీ కూడా సమాజానికి మెసేజ్ ఇవ్వాలని మన రవిశర్మ గారు ప్రయత్నిస్తారు. కాబట్టి వారు చేస్తున్న ఈ కృషి అంటే చాలామంది ఇళ్లల్లో ఇదే ప్రాబ్లం, తను చెప్పలేక తన పెళ్లి చేసుకొని తర్వాత అమ్మాయి జీవితం నాశనం అవటము, తర్వాత వాళ్ళ ఆత్మహత్య జరుగుతుంది. అలా జరగకుండా లోపాన్ని చెప్పేసి దాన్ని సరిదిద్దుకోమని ఈ డెమో ఫిల్మ్ ద్వారా మెసేజ్ ఇస్తారు. ప్రజలను కూడా ఈ డెమో ఫిల్మ్ని సక్సెస్ చేయాలని, సపోర్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.